ఫ్రెండ్స్, నా పేరు లక్ష్మణ్. ఇప్పుడు మనం చూస్తున్నది తెలంగాణ ప్రభుత్వం కొత్తగా రిలీజ్ చేసిన proposed regional ring road alignment. ఈ అలైన్మెంట్ PDF file official గా HMDA website లో అందుబాటులో ఉంది. సో ఇప్పుడు మనం ఈ అలైన్మెంట్ ఏ ఏ విలేజెస్ నుంచి వెళ్తుంది అనే డీటెయిల్స్ చూద్దాము. ముందుగా మహబూబ్ నగర్ డిస్టిక్ లో చూస్తే అమంగల్ మండల్లో అమంగల్, చెన్నంపల్లె, పోలేపల్లె, సింగంపల్లె విలేజెస్ ఉన్నాయి. ఈ విలేజెస్ కి సంబంధించిన సర్వే నెంబర్స్ కూడా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. తర్వాత బాలానగర్ మండల్లో అప్పాజిపల్లె, బోడజనంపేట, చిన్నరేవలి, గౌతాపూర్, గుండేడ్, మాచారం, పెద్దరేవలి, పెద్దరాయపల్లె, సూరారం, ఉడిత్యాల్, వనమావని కూడా ఉన్నాయి. తర్వాత ఫరూక్ నగర్ మండల్లో భీమారం, చించోడు ఉన్నాయి. కేశంపేట మండల్లో నిర్తవల్లి, తొమ్మిడి రేకులా ఉన్నాయి. తర్వాత కొందుర్గు మండల్లో అగిరియాల్, చెరుకుపల్లె, కొందుర్గు ఈస్ట్, కొందుర్గు వెస్ట్, తంగెలపల్లె, తూంపల్లె, తుమ్మలపల్లె, వనంపల్లె ఉన్నాయి. అలానే మాడ్గుల్ మండల్లో అన్నబోయినపల్లి, బ్రాహ్మణపల్లి, ఇర్విన్, కలకొండ, మాడ్గులు ఉన్నాయి. ఇంకా తలకొండపల్లె మండల్లో చంద్రధన, గర్విపల్లి, జూలపల్లి, ఖానాపూర్, మెదకపల్లె, రాంపూర్, వెంకట్రావుపేట ఉన్నాయి. సో ఈ విలేజెస్ అన్ని మహబూబ్ నగర్ డిస్టిక్ లోకి వస్తాయి. ఇప్పుడు మనం మెదక్ డిస్టిక్ వైపు చూస్తే ఇక్కడ నర్సాపూర్ మండల్లో చిన్న చింతకుంట, కాజీపేట్, మూసాపేట్, ముహమ్మదాబాద్, నాగులపల్లె, పెద్ద చింతకుంట, రెడ్డిపల్లె, తిరుమలాపూర్, తుజల్పూర్ ఉన్నాయి. ఇంకా శివంపేట మండల్లో గుండ్లపల్లి, కొంతపల్లి, కొత్తపేట్, పోతులబోగుడ, ఉసిరికపల్లి, పంబండ, లింగోజిగూడ, రత్నాపూర్ ఉన్నాయి. అలానే తూప్రాన్ మండల్లో దాతరపల్లి, గుండారెడ్డిపల్లి, ఇస్లాంపూర్, నర్సాంపల్లి, కిష్టాపూర్, నాగులపల్లి, వెంకటాయపల్లి, వట్టూరు ఉన్నాయి. నెక్స్ట్ మనం నల్గొండ డిస్టిక్ లో చూస్తే చందూరు మండల్లో గట్టుప్పల్, తేరట్పల్లి ఉన్నాయి. చింతపల్లె మండల్లో కూర్మేడ్, కూర్మపల్లి, వింజామూర్, మల్లేపల్లి ఉన్నాయి. చౌటుప్పల్ మండల్లో తంగడపల్లి ఉంది. తర్వాత మర్రిగూడ మండల్లో బట్లపల్లి, మర్రిగూడ, దామెర భీమనపల్లి, వట్టిపల్లి, సారంపేట్, మేటిచందాపూర్, నమ్మాపూర్ ఉన్నాయి. మునుగోడు మండల్లో వెల్మకన్నే విలేజ్ ఉంది. తర్వాత నారాయణపూర్ మండల్లో చిమిర్యాల, గుడ్డి మల్కాపురం, కన్కన్లగూడెం, కోతులపురం, పుట్టపాక, సర్వాయిలు ఉన్నాయి. నెక్స్ట్ మనం రంగారెడ్డి చూస్తే ఇక్కడ మోమిన్పేట మండల్లో దేవరంపల్లి, టేకులపల్లి ఉన్నాయి. నవాబ్పేట మండల్లో చించల్పేట్, చిట్టిగిద్ద, దత్తాపూర్, ఒట్టి మినపల్లె, యావాపూర్ ఉన్నాయి. తర్వాత పూడూరు మండల్లో గంగులపల్లి, ఘాట్పల్లి, కర్వెల్లి, మంచన్పల్లి, మన్నెగూడ, పెద్ద ఉమంతాల్, పూడూర్, రామ్చెర్ల, సిర్గాయపల్లి, తుర్క ఎన్కపల్లి, ఎన్కేపల్లి ఉన్నాయి. తర్వాత వికారాబాద్ మండల్లో బురాన్పల్లి, పాతూర్, పీరంపల్లి, పులుసు మామిడి ఉన్నాయి.